అన్నదమ్ములే, దయాదులే, అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళు. టీచర్లకు, చిరంజీవులకు అందరికీ శుభాకాంక్షలు. అదే అల్లూరికి అండగా అల్లూరి పేరు.
ఓకే నాడు అని చాలా thanks. వేదిక పైన ఉన్న మూలే మల్లికార్జున రెడ్డి గారు
అదే ఆ ప్రాంతంలో గిరిజనులను, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళనంతా స్వాతంత్ర యుద్ధం ప్రకటించాడు. అప్పుడు ఆయనకు అండగా ఈయన ఫజలుల్లా ఖాన్ పనిచేస్తూ కూడా పోలీస్ స్టేషన్లోనే లూటీ చేసేవాడు. అంటే పోలీస్ స్టేషన్లో అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వానివి కదా. లోను ఈయన కొన్ని మా చింతలపల్లి పోలీస్ స్టేషన్ దాడి లూటీ చేసిన కానిస్టేబుల్ బ్రిటిష్ గవర్నమెంట్లో. ఈయన చూసి చేయాలి ఇవన్నీ ప్రాచుర్యము పుస్తకాల్లో ఫజలుల్లా ఖాన్కు షేక్ మదీనాకు రావడం లేదు. ఈయన మన రచయిత గాంధీతో పాటు ఆయన కూడా గాంధీకి సహాధ్యాయి. గాంధీ తర్వాత కొన్ని స్వాతంత్రం వస్తే మాకు ఇవన్నీ వచ్చి అట్లయితే పాకిస్తాన్లో నిజమే వాళ్ళు అక్కడ ఉండని ఇక్కడ ఉండని విడిపోయి.
ప్రముఖ కథా రచయిత యోధులని ఒక పుస్తకం రాస్తాడు. భారత స్వాతంత్రోద్యమం ముస్లిం మహిళలు మహిళా యోధులని ఒక పుస్తకం రాస్తున్నాడు. భారత స్వాతంత్రోద్యమం ఆంధ్రప్రదేశ్ యోధులు ముస్లిం యోధులు ఎంతో మంది విస్మరించబడ్డ భారతదేశ అతి అతిపెద్ద దేశభక్తులు లేకపోతే భరతమాత ముద్దు బిడ్డల గురించి ఈ దేశానికి చెప్పినటువంటి వ్యక్తి నసీర్ అహ్మద్ గారు. అది పాత చరిత్రలు తెలుసుకోవడం రకాలుగా సంపాదించచ్చు. అట్లాంటి విజ్ఞానానికి ఈ నజీర్ అహ్మద్ లాంటి వాళ్ళు ఈరోజు మొదటి రోజే దొరికిండేవాడు. ఫజలుల్లా ఖాన్ కనుక డైరెక్షన్స్ ఇవ్వకపోతే.
ఈరోజు ప్రముఖ చరిత్రకారుడు, ఆంధ్ర రాష్ట్రంలో విశిష్ట రచయిత నజీర్ అహ్మద్ గారు రచించినటువంటి అల్లూరికి అండగా ఫజలుల్లా ఖాన్ మదీనా అనేటువంటి పుస్తకాన్ని ఈ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వందలాది సెంటర్స్లో ఆవిష్కరించడం జరుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా కడప కేంద్రంలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఆయేషా స్కూల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు నజీర్ అహ్మద్ గారు చేసినటువంటి కృషి ఆంధ్ర రాష్ట్రంలో బహుశా ఎవరు చేసి ఉండరు. ముస్లింల యొక్క ముస్లింల పాత్రని స్వాతంత్రోద్యమం గురించి, స్వాతంత్ర వీరుల గురించి, లేదు అనేక మంది ప్రముఖుల గురించి, వాళ్ళ జీవితాల్లో విస్మరించబడిన అనేక ఘట్టాలని, అనేక చరిత్రలని వెలికి తీసి ప్రస్తుత సమాజానికి అందించినటువంటి గొప్ప చరిత్రకారుడు నజీర్ అహ్మద్ గారు. ఆయన రాసిన ఈ పుస్తకం చాలా అద్భుతంగా ఉన్నది. నిజంగా అల్లూరి సీతారామరాజు నిర్వహించిన పోరాటానికి ఫజలుల్లా ఖాను అట్లాగనే మదీనా కనుక లేకపోతే ఆ ఉద్యమం మరింత నీరు గారిపోయి ఉండేది. తుపాకీ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే దానికి కావాల్సిన రూట్ మ్యాప్ చెప్పడం కానీ, రకరకాల పద్ధతుల్లో దానికి కావాల్సిన మెటీరియల్ని సేకరించి ఇవ్వడంలో కానీ ఫజలుల్లా ఖాన్ మదీనా చాలా గొప్ప కృషి చేశారు. మనం చదువుకునేటప్పుడు అల్లూరికి అండగా ఉన్న వాళ్ళ పేర్ల గురించి మనకు చాలా ప్రముఖంగా వినపడేది ఏంటంటే గంట దొర, మల్లు దొర అని మాత్రమే వినపడేది. కానీ అట్లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని, చాలా చరిత్ర ఉన్నదని, దాని వెనకాల చాలా కృషి ఉన్నదని, త్యాగాలు ఉన్నాయని, అట్లాంటి త్యాగాలని చరిత్రని బయటికి తీసినటువంటి ఒక పుస్తకం ఇది. ఆ పుస్తకాన్ని రచించిన నజీర్ అహ్మద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈరోజు దేశం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు దేశంలో ముస్లింల యొక్క పాత్రని తక్కువ చేసి చూపించడానికి జరుగుతున్న కుట్రల్ని తిప్పికొట్టడానికి కూడా ఈ సాహిత్యాన్ని విస్తృతంగా విరివిగా ప్రజల మధ్యలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ, ఆర్ఎస్ఎస్ దేశ స్వాతంత్రోద్యమంలో లేదు, దేశభక్తి ఉద్యమంలో లేదు. బ్రిటిష్ వాళ్ళ పాదాలు నాకినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు. ఈ దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు ముస్లింలు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ముస్లింలు, ఈ దేశ స్వాతంత్రోద్యమాన్ని సమున్నతంగా నిలబెట్టిన వాళ్ళు ముస్లింలు. కాబట్టి బీజేపీ వాళ్ళు ముస్లింల గురించి మాట్లాడే అర్హత, హక్కు లేదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నసీర్ అహ్మద్ గారు చేస్తున్న ఈ కృషికి మనందరం తోడ్పడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సయ్యద్ నజీర్ అహ్మద్ గారు అల్లూరికి అండగా ఫజులుల్లా ఖాన్, షేక్ మదీనా అనే ఇద్దరి స్వాతంత్ర సమర యోధుల జీవిత గాథను రచించాడు. ఈరోజు కడప అయేషా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించుకున్నా ఆవిష్కరించాము. గతంలో నజీర్ అహ్మద్ గారు భారతదేశ స్వాతంత్ర సమరములో ముస్లిములు ఏ విధమైనటువంటి పాత్ర పోషించారు, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో స్వాతంత్ర సమరములో ముస్లిములు ఎటువంటి కీలక పాత్రను పోషించారు, ఇలాంటి పుస్తకాలు ఆయన, ఎందుకంటే దేశములో ముస్లింలు చేసినటువంటి స్వాతంత్ర సమరము కానివ్వండి, అనేక రంగాల్లో వాళ్ళు చేసినటువంటి కృషిని పూర్తిగా ఒక చరిత్రకారుడిగా ఆయన తన పరిశోధనతో ఎంతో మందిని వెలుగులోకి తేవడం చాలా సంతోషము. నజీర్ అహ్మద్ గారు గుంటూరులో ఒక జర్నలిస్టుగా పనిచేస్తూ దాదాపు రెండు వేల రెండు వేల సంవత్సరాల నుండి, అంటే ఇప్పటి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన దేశంలో వీళ్ళు ముస్లిం వాళ్ళు చేసినటువంటి త్యాగధనాన్ని అనేక గ్రంథాల రూపంలో ఆయన రచించడం చాలా సంతోషము. ఎందుకంటే చాలామంది జీవితాలు మరుగున పడినప్పుడు వాటిని వాటిని వెలుగులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యతను ఆయన గుర్తించి చక్కని పరిశోధన దృష్టితో అనేక గ్రంథాలు రాయడము. ఇంకొకటి ఏమంటే ఆయన రాసిన ప్రతి గ్రంథము అనేక భాషల్లో ప్రచురింపబడడం కూడా చాలా సంతోషం. అయితే నిజంగా మన భారత స్వాతంత్ర సమర గాథను మనం చదివితే అప్పట్లో పూర్తిగా మత సామరస్యముతో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. ముఖ్యంగా ముస్లిం వనితలు చేసినటువంటి త్యాగము సామాన్యమైనది కాదు. కానీ చరిత్రలో ఇవన్నీ కూడా మరుగున పడ్డాయి. ఈరోజు మనకు పాఠ్యాంశాల్లో కూడా అందరితో సమానంగా వాళ్ళ జీవితాలను కూడా చేర్చి భావితరానికి అందించాల్సిన అవసరము ఉంది. ఎప్పటికీ ఈ కులము ఈ మతము అన్నటువంటి ఈ భేదాలు ఉన్నంత వరకు మనకు చరిత్ర చరిత్రగానే ఉంటుంది. కానీ చరిత్రలో మరుగున పడిన మహనీయుల జీవిత గాథలు బయటికి రావు. అటువంటి జీవిత గాథలను ఎంతో కృషి చేస్తూ వెలుగులోకి తెస్తున్నటువంటి మిత్రుడు నజీర్ అహ్మద్ గారిని నేను అభినందిస్తూ ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.